తెలంగాణ సమాజాన్ని తెలంగాణ బీసీ సమాజాన్ని యావత్ నిట్ట నిల్వన మోసం చేసినటువంటి తీరు ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం రాను వచ్చేటువంటి రోజుల్లో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని స్థానిక ఎలక్షన్లో బొందరు పెట్టి బీసీలు తిరగబడే తిరగబడాలని చెప్పేసి కూడా పిలుపునిస్తూ ఉన్నాం ఈరోజు సుమారుగా నలభై లక్షల మంది బీసీ జనాభాను ఉన్నటువంటి జనాభాను ఈరోజు సచ్చిన జనాభా కింద లెక్కగట్టి లేని జనాభాను అగ్రవర్ణాలకు ఉన్నటువంటి జనాభాను పెద్దదిగా చేసి చూపెట్టిన తీరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ గమనించాలి ఈరోజు గత గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో యాభై ఒక శాతం బీసీ జనాభా చూపెట్టడంతో పాటు అట్లాగే పది శాతం మైనార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని కూడా చూపెట్టే అంటే సుమారు అరవై శాతం దాన్ని ఈరోజు ఈ నలభై రెండు శాతంలోనే ఈ పది శాతం ముస్లిం మైనారిటీ జనాభాను తీసుకొచ్చి కూడా కలిపి ఈరోజు బీసీలకు తీరని అన్యాయం చేస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది ఈ యొక్క తీరు ఈరోజు కులగను వెంటనే బీసీ కులగను వెంటనే మళ్ళా రిజర్వే చేయించాలి ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలందరము ఏకమయ్యి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని మనం గద్దె దించేదాకా మనం పోరాడాలి పో పోరాటం చేస్తూ మన హక్కుల సాధన కోసం మనం పనిచేయాల్సిన కోరుతా ఉన్నాను దాంతోపాటుగా ఈరోజు మనం ప్రశ్న మన మన గొంతుగా వినిపించినట్టయితే మన అట్టడు స్థాయిలో తొక్కేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ఈరోజు ఎస్సీ ఎస్సీ సోదరులు కూడా ఒక రెండు పర్సెంట్ శాతం జనాభాను తక్కువ చూపెట్టరు సుమారు గత ప్రభుత్వంలోనే కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే పద్నాలుగు లక్షల పెళ్లిళ్ళు జరిగినాయి సుమారు పదిహేను లక్షలంత వరకు కూడా కేసీఆర్ కిట్టిచ్చురు అంటే ఈ కొత్త కుటుంబాలన్నీ ఈ సర్వేలో చూపెట్టకపోవడానికి దాని దానిలో అంతర్యం ఏమిటిది ఈరోజు బీసీ జనాభాను తక్కువ చేసి చూపెట్టాలి దీనిలో అంతర్యం ఏమిటి అని చెప్పేసి ప్రజలు ఆలోచన చేయాల్సి అవసరం ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కారు బీసీ కులకరణ పేరుతోటి బీసీలందరినీ కూడా ముంచేటువంటి ప్రయత్నము బీసీలందరినీ కూడా వంచేటువంటి ప్రయత్నం చేసింది ఇలా బీసీల పేరు పెట్టి బీసీల కులకరణ అని చెప్పి అరిచేతిలో బెల్లం పెట్టి వెడకాయ మీద బీసీల తలకాయ తీసేసినటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు చేస్తూ ఉన్నది ఇలా రేవంత్ రెడ్డి గారు బీసీలందరికీ ఏదో చేస్తాం అని చెప్పి బీసీల పేరు మీద కులకరణ పెట్టి బీసీల సంఖ్యను దాదాపు ఇరవై ఒక్క లక్ష యాభై వేల సంఖ్యను తగ్గించి చూపించి బీసీలను చంపినంత పని పరోక్షంగా చేసినటువంటి కార్యక్రమం యావత్ తెలంగాణలో ఉన్నటువంటి అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఇలా ఒకటే రేవంత్ రెడ్డి సర్కార్ని అడుగుతూ ఉన్నాం రెండు వేల పద్నాలుగులో ఆనాడు కేసీఆర్ గారు సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పి ఆనాడు ఒక్క రోజులోనే మొత్తం సర్వే చేసి ఎక్కడ ఉన్న ప్రజలైనా గ్రామాలలో రావాలి సర్వేలో పాల్గొవాలంటే దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా వచ్చి ఆనాడు సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొన్నారు ఆ సర్వేలో ఈ యొక్క తెలంగాణలో బీసీల జనాభా ఒక కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒక్క వేల జనాభాను ఆ రోజు కేసీఆర్ గారు చూపించడం జరిగింది ఈనాడు పది సంవత్సరాల తర్వాత మీరు బీసీ కులఘన అనేటువంటి పేరుతో బీసీల పేరు ముందు పెట్టి కులగణన చేస్తున్నామని అని చెప్పి ఏదో ఆధార చేసినటువంటి ప్రయత్నాలు చేసి దాన్ని యాభై రోజుల దాకా కొనసాగించారు తీరా చూస్తే ఏంది బీసీల సంఖ్యను ఇరవై లక్ష యాభై వేల మంది జనాభాను తక్కువ చేసి చూపించరు ఇలా వారు వారి యొక్క సంఖ్య ఒక కోటి అరవై నాలుగు లక్షలు చూపించరు ఇలా మేము ఒకటే అడుగుతా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇలా ఈ పదేళ్ల కాలంలో బీసీలు పుట్టినరోళు ఇవ్వలేరా పోలీస్ చచ్చిపోయిన జనాభాను చూపిస్తురా మరి అదే ఇలా ఆనాడు మాకు ఉన్నటువంటి కేటీఆర్ గారు కేసీఆర్ గారు సర్కారు దాదాపు కళ్యాణలక్ష్మి కింద దాదాపు పద్నాలుగు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు కళ్యాణ లక్ష్మి అందించడం జరిగింది మా దగ్గర అంతా కూడా సమాచారం ఉన్నది అదేవిధంగా ఆయనలో బీసీలు లేరా బీసీ జనాభా ఎవరు కూడా కొత్తగా పుట్టలేరా ఇలా బీసీ సంఘాల దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం దాదాపు సంవత్సరానికి లక్ష మంది జనాభా బీసీలు పుడతా ఉన్నటువంటి సమాచారం బీసీ సంఘాల దగ్గర కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు అందరం కూడా ఇలా ఈ జనాభా అంతా ఎటువైందని చెప్పి ఈరోజు అడుగుతూ ఉన్నాం పెద్ద కుట్ర కుట్రకూరం ఇది బీసీలను వంచి బీసీలను దగా చేసి బీసీలను పూర్తిగా ముంచడానికే ఈ యొక్క రేవంత్ రెడ్డి బీసీ పేరు మీద కులకల చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇలా రేవంత్ రెడ్డి చేసినటువంటి సర్వే శుద్ధ అబద్ధము మొత్తం తప్పులు సర్వే అధికారులు చేసినటువంటి సర్వే పర్ఫెక్టే కానీ ఆ నివేదికలు మీ చేతిలోకి వచ్చినాక నివేదికలో ఉన్నటువంటి సంఖ్యలన్నీ కూడా మార్చిర్రు అగ్రవర్ణాల సంఖ్య అమాంతం డబుల్ అయిందట బీసీల సంఖ్య ఇరవై ఒక్క లక్ష యాభై మంది తగ్గిరట మరి పుట్టే జనాభా ఎటు అని చెప్పి అడుగుతా ఉన్నాం అందుకే అడుగుతా ఉన్నాం మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా మళ్ళీ చెప్పారు మళ్ళా రీసర్వే చేయాలి బీసీలంతా సంఖ్య మళ్ళీ ఖచ్చితంగా తేల్చాలి తేల్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని చెప్పి వారు కూడా అన్నారు మేము కూడా ఒకటే చెప్తా ఉన్నాం ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల ముందే మళ్ళా రీసర్వే పెట్టాలి అవసరమైతే ఒకటే రోజు పెట్టుండి మీరు వారం రోజులు సమయం తీసుకోండి మళ్ళందరూ పాల్గొనమనండి ఒకటే రోజులో మొత్తం సర్వే చేస్తారు ఆనాడు కేసీఆర్ గారు చేసినటువంటి సర్వేలో పాల్గొన్న అధికారులే మీ ప్రభుత్వంలో కూడా ఉన్నారు మీరు అధికారులకు పూర్తి స్థాయిలో అప్పయపుర్రీ మీరు ఇన్వాల్వ్ కాకూర్రీ ఖచ్చితంగా సర్వే చేసి చూపిస్తారు ఇలా బీసీల లెక్క ఖచ్చితంగా వస్తుంది బీసీల లెక్క ఇలా బీసీ సంఘాలు చేస్తున్నటువంటి లెక్క ప్రకారం దాదాపు ముప్పై ఐదు లక్షల నుంచి నలభై లక్షల బీసీ జనాభాను మీరు లేకుండా చేసిరు అంటే మీరు లోపల కూడా బీసీ సంఖ్యను తగ్గించి మీరు బీసీలను చంపేటువంటి కుట్ర చేస్తా ఉన్నారు ఈ ఈ ఆలోచన ఏదైతే ధోరణి ఉందో రేవంత్ రెడ్డి ధోరణి పూర్తిగా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము వ్యతిరేకిస్తా ఉన్నాం ఖచ్చితంగా మళ్ళా బీసీ సర్వే చేయాలి లేని పక్షంలో బీసీలంతా కూడా తిరగబడేటువంటి పరిస్థితి ఉంటుంది అదేవిధంగా ఈ వేదిక ద్వారా ఈ ఉద్యమగడ్డ కరీంనగర్ సిరిసిల్ల గడ్డ నుండి అర కేసీఆర్ గారికి వీర తిలకం దిద్ది తెలంగాణ రాష్ట్ర సాధనకు తోలిరు ఇదే గడ్డ నుంచి ఈరోజు చెప్తా ఉన్నాం డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా యావత్ తెలంగాణలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల బిడ్డలందరూ కూడా చెప్తా ఉన్నాం మేధావులు అయితేనేమి విద్యావంతులైతేనేమి అయితేనేమి అందరూ కూడా ఈరోజు మనం ప్రశ్నించాల్సినటువంటి ఆవశ్యకత ఖచ్చితంగా ఉన్నది లేకుంటే మన బీసీ బడుగు బలహీన వర్గాల మనుగడనే ప్రశ్నార్థకంగా మారేటువంటి పరిస్థితిని ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకురాబోతా ఉంది కాబట్టి దయచేసి మేధావులారా అందరూ కూడా ఆలోచించండి ఖచ్చితంగా మనమంతా ప్రశ్నించాల్సినటువంటి సమయం ఇది మన బడుగు బలహీన వర్గాల బిడ్డల కోసం ఇప్పుడు నిలబడాలి ఈ రోజు మనం నిలబడకుంటే రేపు రాబోయేటువంటి భావితారాన్ని మనం అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేస్తూ ఉందంటే మన సంఖ్యను చంపేసి అఫీషియల్గా దాన్ని ప్రభుత్వం చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది బీసీలు తక్కువ ఉంటున్నారని చెప్పి కాబట్టి అందరూ కూడా మేల్కోవాలని చెప్తా ఉన్నాం అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల బిడ్డలందరికీ చెప్తా ఉన్నాం ఇవాళ మన సంఖ్యను చంపించి మన సంఖ్యను దాదాపు నలభై లక్షల సంఖ్యను చంపిపారించరు కాబట్టి అందరం కళ్ళు చేసుకున్నటువంటి అవసరం మనకి ఇప్పుడు ఉన్నది రేపు రాబోయేటువంటి స్థానిక ఎన్నికల్లో వీళ్ళు కులగణన మళ్ళా చేయకుండా మన దగ్గరికి ఓట్లకొస్తే ఎక్కడికక్కడ ఎంపీటీసీలకు కానీ జెడ్పీటీసీలకు కానీ సర్పంచ్లకు కానీ ఓట్ల కొరకు ఏ కాంగ్రెస్ నాయకుడు మన గడప తట్టినా ప్రశ్నించాలి తరిమి తరిమి కొట్టాలి ఇలా మా బీసీలను చేతిలో బెల్లం పెట్టి అర మెడ మెడకాయ మీద తలకాయ లేకుండా కోసినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు కానీ ఆ నాయకత్వాన్ని కూడా ఎవరికి దగ్గర రానియద్దు మన ఒక్క కాంగ్రెస్ నాయకుని కూడా గెలవనియద్దు గెలవనియకుండానే వాళ్లకు మనం ఏంది మన బడుగు బలహీన వర్గాల చైతన్యం ఏం తెలుస్తుంది వాళ్ళు ఏమనుకుంటా ఉన్నారంటే వీడు బడుగు బలహీన వర్గాలు మనం ఏం చేస్తే గది చూస్తారు వాళ్ళు మనం చెప్పుల చేతి కింద ఉంటారని చెప్పేసి రేవంత్ రెడ్డి ఒక కుట్ర పన్నుతా ఉన్నాడు ఈ కుట్రను తెరదించాలి మనం ఇప్పుడన్నా చైతన్యవంతరం కావాలి అందరం కూడా మేల్కొందాం రానున్న రోజులలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి కానీ రేవంత్ రెడ్డికి కానీ తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత మన బడుగు బలహీన వర్గాల మీదనే ఉంది అందుకే బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులంతా కూడా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఒక ఓటు కూడా పడద్దు ఆ రకంగా అందరూ కూడా మేల్కోవాలి ప్రజల్ని కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాం దయచేసి ఆలోచించండి అమ్మా ఈరోజు వీళ్ళు చేసినటువంటి సర్వే అఫీషియల్ సర్వే వల్ల మన రేపటి తరం భావి తరాలకు భవిష్యత్తు లేకుండా అవుతుంది కాబట్టి అందరం కూడా మేల్కొని ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ కానీ కాంగ్రెస్ కానీ బుద్ధి చెప్దామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం